నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, ఏంది బాగా హుషారుగా ఉన్నారు?
మిమ్మల్ని చూసాక ఆటోమేటిక్గా వస్తుంది మా.
నెంబర్ని పట్టుకోండి, నెంబర్ని పట్టుకుంటే ఎస్ దూసుకపోతే ఎక్సైట్మెంట్గా ఉండొచ్చు.
ఓకే, తప్పకుండా గురుగారు.
కమాన్, ఎస్ చెప్పండి, ఏంటి ఈరోజు ఏం మోసుకొచ్చారు, ఏం ప్రశ్న?
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీలో పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది గురుగారు?
మామ అమ్మ
ఈ నెంబర్స్ అంటేనే స్ట్రగ్లింగ్ నెంబర్స్ అని అంటూ ఉంటారు, అది నిజమేనా గురుగారు? ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ వీళ్ళకి రీఇన్స్టాలేషన్ అలాంటి రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
ఎస్ ఎస్ అమ్మ, నువ్వు ఎక్కడ పట్టుకుంటావు? మంచి మంచి నెంబర్లను పట్టుకుంటున్నావు. ఇది మామూలు నెంబర్ కాదు. సో నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి యువరాశి అనొచ్చు, మంచి నెంబర్.
అవును. అంటే ఫోర్ అంటేనే like negative number, struggling number అని అంటున్నా, నిజమేనా?
ఎస్ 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 ఎందుకంటే ఎస్ కరెక్టే, ఇది రాహు నెంబర్ అంటారు దీన్ని. రాహు నెంబర్ అధిపతి వచ్చి రాహు దీనికి. ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మిస్తారో వీళ్ళని మనం అధిపతి రాహుతో పరిపాలించే నెంబర్ అంటారు.
రాహు
సో ఈ నెంబర్ కూడా మీరు కరెక్ట్గా చూడండి, మనకి ఇది గుర్తొస్తుంది, తగ్గేదలే.
తగ్గేదేలే.
ఎందుకంటే నాలుగు ఎప్పుడు కూడా మనకి కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టు ఉంటుంది నెంబర్. చూడండి ఒకసారి ఇమాజినేషన్ చేయండి.
అవునవును అవును
నాలుగు నాలుగు మీద అంటే మనం రాసేటప్పుడు కూడా ఇలా రాసి ఇలా అంటే దాని కాలు మీద ఇంకో కాలు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది.
అవును.
అంటే ఆ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నేను ఇలా ఉంటుంది దాన్ని. నిజంగా కూడా వీళ్ళు వైబ్రేటెడ్, అన్నీ వీళ్ళకి సమకూర్చబడి ఉంటాయి చాలా. అంటే దీన్ని అమృతం దాగిన నెంబర్ అని కూడా అంటారు.
అమృతం.
అమృతం దాగిన నెంబర్ ఎందుకంటే మహావిష్ణువు మోహిని రూపంలో ఉన్నప్పుడు అమృత ధారణ చేస్తూ ఉంటే ఇతను రాక్షసుడు. మామూలుగా రాక్షసుల లైన్ల నుంచి తప్పించుకొని దేవతల లైన్లో చొరబడి అమృతం తాగినోడు, థర్డ్ ఇయర్ పర్సన్. అందుకే దీన్ని కొన్ని కొన్ని సందర్భాలలో రౌడీ నెంబర్ అని కూడా అంటారు. రౌడీ నెంబర్. ఈ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మించిన వాళ్ళు, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటో డేట్లో జన్మించిన వాళ్ళు ఉండటానికి చాలా ప్రశాంతంగా ఉంటారు, మంచి డిగ్నిటీగా ఉంటారు. వాస్తవంగా వీళ్ళ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటుంది, చాలా డిగ్నిటీగా ఉంటారు. ఎవరి సొమ్ముని వీళ్ళు ఆశించరు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఒక లక్ష రూపాయలు అక్కడ పడేసినా కూడా వాళ్ళు పట్టించుకోరు.
ఓకే,
మామూలుగా నాయి కావు కదా అనే ఫీలింగ్లో ఉంటారు, డిగ్నిటీగా ఉంటారు.
డిగ్నిటీగా ఉంటారు.
ఒకవేళ ఎవరైనా మర్చిపోయారు అనుకోండి, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తారు తప్పితే దాన్ని నొక్కేయరు. పరిస్థితులు ఎలా ఉంటాయి, నొక్కేస్తారు చాలామంది. సో వీళ్ళు అలా కాదు, చాలా డిగ్నిటీగా ఉంటారు, మైండ్ఫుల్ పర్సన్ అనొచ్చు వీళ్ళని. ఎంత వైబ్రేటెడ్గా ఉంటారంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఈ ఈ యాంగిల్ నుంచి పై భాగం, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, మెదడు, నాలుక ఇవన్నీ కూడా చాలా వైబ్రేటెడ్గా ఉంటాయి. చాలా అంటే చాలా ఇట్లా చిటికలో క్యాచ్ చేసే కనుసూపు అలాగే ఉంటుంది, చెవులు అలాగే ఉంటాయి, బ్రెయిన్ కూడా అలాగే ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కానీ కిందికి వచ్చేసరికి పాపం వీక్ అయిపోతారు వీళ్ళు. సో వీళ్ళకి నడువు నొప్పులు ఉంటాయి, కాళ్ళ నొప్పులు ఉంటాయి, కాళ్ళు లాగేస్తూ ఉంటాయి. చూస్తానికి కొంచెం బలంగానే ఉంటారు, చూస్తానికి బలంగానే ఉంటారు, కానీ వీళ్ళకి కంపల్సరీ లెగ్ పెయిన్స్ ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, యంగ్స్టర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
కొద్దిసేపు వీళ్ళు గట్టిగా నడిచారంటే రిలాక్స్ కావాల్సిందే, అలాంటి పరిస్థితిలో ఉంటారు, రైట్? సో ఈ నెంబర్
మళ్ళీ ఎలాంటి రెమెడీస్ తీసుకోమంటారు వీళ్ళు?
నెంబర్ అంటే నెంబర్ పర్ఫెక్ట్, ఓకే, ఏం ప్రాబ్లం లేదు. వీటికి లక్కీ నెంబర్స్, శత్రు నెంబర్స్ చూసుకొని వీళ్ళ పేరుని కరెక్ట్ వేలో పెట్టుకోవాలి. వీళ్ళ పేరు కరెక్ట్గా ఉంది అని అంటే వీళ్ళకి ప్రాబ్లం ఏం కాదు.
అంటే ఏ లెటర్తో స్టార్ట్ అయితే మంచిది అంటారు వీళ్ళ పేరు?
వీళ్ళ లెటర్ మీకు ఎప్పుడు కూడా నాలుగో నెంబర్ అని అంటే మనకి పర్ఫెక్ట్గా వీళ్ళకి స్ఫురణకు వచ్చే లెటర్స్ కొన్ని ఉంటాయి. సో వాటితో పెట్టుకోవచ్చు. అంటే జన్మకుండల రిపోర్ట్ కూడా క్లియర్గా చూడాలి, ఎందుకంటే నాలుగో నెంబర్ని చాలా నిశ్చితంగా చేయాల్సిన పని.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఉన్నదిసే బాగానే ఉంటారు, తర్వాత వీళ్ళకి కోపం వచ్చిందంటే ఎదుటి లెక్క చేయరు.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీరు చెప్తారు.
ఎస్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం జన్మకుండల రిపోర్ట్ తీసుకుంటే వీళ్ళకు చాలా సూపర్గా సెట్ అయ్యిద్ది. ఎందుకంటే కొంచెం కేరింగ్గా పెట్టుకోవాలి పేర్లు, ఎందుకంటే వీళ్ళు లీగల్గా బాగా ఇరక్కపోతూ ఉంటారు. ఈ నాలుగో నెంబర్లో జన్మించిన వాళ్ళు ఎక్కువ కూడా కొంచెం కేరింగ్ తీసుకోలేదనుకోండి, లీగల్ పాయింట్లో వాళ్ళు ఇరక్కపోతూ ఉంటారు, బాగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో కాబట్టి వీళ్ళని మంచిగా నిశ్చితంగా పరిశీలించి ఒక డెసిషన్ తీసుకుంటే చాలా మంచిది. వీళ్ళకు నెంబర్స్ కూడా బాగా ఉంటాయి. వన్ సిక్స్ పట్టుకోవచ్చు వీళ్ళు, ఒకటి ఆరును పట్టుకుంటే వీళ్ళు సూపర్గా దూసుకోవచ్చు. వీళ్ళ లక్కీ నెంబర్లు అవే, one six seven lucky number ఉంటుంది వీళ్ళకి. కానీ వీళ్ళు లక్కీ నెంబర్లలో ఒకటిని గానో ఆరును కానీ పట్టుకుంటే చాలా బాగా దూసుకోవడానికి ఆస్కారం. వీళ్ళ మొబైల్ నెంబర్ ఆరులో ఉండాలి, వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఆరులో ఉండాలి, వీళ్ళ నేమ్ కూడా ఆరులో ఉండాలి. ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మన ఎప్పుడు కూడా మనసు చాలా ప్రశాంతంగా పర్ఫెక్ట్గా ఉండే వ్యక్తులు ఒక్కొక్కసారి ఆవేశానికి లోనైనప్పుడు ఎదురు తిరిగిపోతారు. ఎదురు తిరిగితే ఇక బాలకృష్ణ గారు అలాగే దబ్బిడి దిబ్బిడే, ఎదుటోడు ఎవడు మేనేజరా, నాకు బాస నీకు బాస చూడరు. వీనికి ఏదైనా ఇబ్బంది జరుగుతుందంటే మాత్రం రివర్స్ అయిపోతారు. కాబట్టి కేరింగ్ ఉండాలి. దీంట్లో నెంబర్లో మన పిల్లలు ఉన్నారనుకోండి, పేరెంట్స్ కొంచెం కేరింగ్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న విషయాల్లో ఏలు పెట్టి కేసులలో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి.
ఓకే, ఈ తేదీలో పుట్టిన వాళ్ళు.
సో ఆ స్టూడెంట్స్ లెవెల్లో ఉన్నప్పుడు కొంచెం మనం కేరింగ్ ఉండాలి. సో అంటి పెట్టుకొని ఉండాలి, ఎందుకంటే వీళ్ళు కొద్దిగా ఆవేశం ఎక్కువ ఉండటం వలన తొందరగా ఇరుక్కుంటూ అంటారు వీళ్ళు.
ఓకే గురుగారు,
సో కాబట్టి నేమ్ కరెక్షన్ కూడా చేయించుకోవాలి వీళ్ళకి. కొంచెం ఏజ్లో ఉన్నారంటే నెంబర్లు కూడా మంచి నెంబర్లలో వీళ్ళకి మొబైల్ నెంబర్స్ అవి పెట్టాలి, పెడితే చాలా బాగుంటుంది. ఓకే, సో కేరింగ్ తీసుకోండి, మంచి నెంబరే, పర్ఫెక్ట్ ఉంటుంది, కానీ కొంచెం సర్దుబాటు చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా గురుగారు. రీఇన్స్టాలేషన్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరు చెప్తారా?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. మేము ఉంది సదా మీ సేవలో, కంపల్సరీ మీకు హెల్ప్ చేస్తాం దూసుకుపోతానికి.
తప్పకుండా గురుగారు.
ఓకే.
Yes
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీలో పుట్టిన వారి జీవితం ఎలా ఉంటుంది, రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి, ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరు తెలియజేస్తా అని అంటున్నారు.
yes thank you thank you very much.
ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.